శాసనసభలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి KTR ప్రోద్బలంతో స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో BRS MLA జగదీశ్వర్ రెడ్డి KTR దిష్టిబొమ్మలను దహనం చేశారు. బీఆర్ఎస్ నుంచి తెలంగాణను విముక్తి చేసేందుకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చారు. బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై స్పీకర్ని హేళన చేస్తూ సభను అవమానిస్తున్నారు. బీఆర్ఎస్ కపట నాటకాలను ఆపకపోతే కాంగ్రెస్ పార్టీ సైనికులుగా బీఆర్ఎస్ నాయకులకు బుద్ధి చెప్పే కార్యక్రమాలను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు గూడెపు సారంగపాణి, అన్నం ప్రవీణ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పెద్ది శివకుమార్, రాజయ్య, గంగారపు మహేష్, సంపత్, ప్రశాంత్, రాజేందర్, తిరుపతి, వెంకటేష్, పరమేశ్వర్, రమేష్, ఎల్లయ్య, గోలి కిరణ్, రవి, వేణు, ఓదెలు, రాజశేఖర్, మల్లారెడ్డి, స్వామి, రాజేందర్, కుమారస్వామి, రాజాబాబు తదితరులు పాల్గొన్నారు.
మా హుజురాబాద్ ఇన్ఛార్జి బుడతల ప్రణవ్ బాబు ఆదేశంతో ఈరోజు మన శాసనసభ పతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి రెడ్డి గారిని సస్పెండ్ చేసుడే కాకుండా ఆయనను సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని ఇల్లంతకుంట కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తున్నాను. బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కేసీఆర్, నేను తెలంగాణకు అధికారం వచ్చిన మొదటి మొట్టమొదటి వ్యక్తిని, దళితున్నే సీఎం చేస్తా, నేను తెలంగాణ కాపల కుక్కలా పడి ఉంటానన్న కేసీఆర్ ఆయన దళితుడిని సీఎం చేయకుండా ఆయనే సీఎం పీఠం మీద కూర్చున్న వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ ఈరోజు KTR మాట్లాడడం అవి అవివేకం. దళితులకు ఇస్తానన్న మూడెకరాల భూమి ఏమైంది? దళితులకు ఇస్తానన్న ఎస్సీ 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 కార్పొరేషన్ నిధులు ఎటువై పది సంవత్సరాలలో? దళితులకు ఇస్తానన్న దళిత బంధు ఏమైంది? వీటన్నిటికీ KTR సమాధానం చెప్పాలి. KTR సమాధానం చెప్పకుండా అనునిత్యం మా ముఖ్యమంత్రి మీద, శాసనసభ పతి మీద ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేయడం విడ్డూరంగా ఉంది. వాళ్ళ విధంగా దళితులకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పిండు. ఎక్కడిచ్చిండు KTR మీద? ఆయన ఎక్కడిచ్చిండా? ఎక్కడన్నా ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండో ఈ దళితులకని చూపు. దళితుల మీద కపట ప్రేమ చూపించడే తప్ప గాని దళితుల గురించి చేసింది ఏం లేదు. దళితుల నాయకుల మీద, దళితుల పట్ల మీ మీ పార్టీ ధోరణి ఇదే విధంగా ఉంటే రానున్న రోజులలో మేము మిమ్మల్ని గాని మీ నాయకులు గాని గ్రామాల్లో రానియకుండా ప్రజలే తరిమి కొడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రక్క బయట అలాగే సభలో వాళ్ళు అధికారం పోయిందనేటువంటి ఒక విషయంలో అధికారం లేకుండా ఉండలేకపోతా ఉన్నారు. ఇవాళ మతి స్థీమితం లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా వ్యవహరిస్తా ఉంది. మొన్న కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాం, మీరు శాసనసభ పక్ష మీటింగ్ పెట్టుకుని తెలంగాణ భవన్ లో ఇవాళ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యవహరించమని, ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకంగా వ్యవహరించమని మీ ఎమ్మెల్యేలకు హితబోధ చేసిండ్రని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ శాసనసభలో మరి ఒక దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే మరి సస్పెన్ సస్పెన్షన్ విధానమే కాకుండా వారిని సభ్యత్వం కూడా రద్దు చేయాల్సింది సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఆ రోజు ప్రజాస్వామ్యానికి అనుకూలంగా మరి ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారి పట్ల కావచ్చు, వెంకటరెడ్డి గారి పట్ల కావచ్చు, ఒక పేపర్ చించి మీద వేస్తేనే మీరు సభ్యత్వం రద్దు చేయడం జరిగింది. మరి ఇవాళ అనునిత్యం సభ జరుగుతున్నంత సేపు సభ జరుగుతున్న ప్రతిసారి కూడా మరి సబ్జెక్ట్ మాట్లాడకుండా మరి ప్రభుత్వాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తూ, ప్రజలు తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఇవాళ అభివృద్ధిలో కలిసి రాకుండా బీఆర్ఎస్ పార్టీ ప్రతినిత్యం వ్యవహరిస్తా ఉంది. ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మీ కుయుక్తులను, మీ కపట వేషాలను మానుకోకపోతే మాత్రం యువకులుగా, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా చూస్తూ ఊరుకోమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ గవర్నర్ గారి ప్రసంగం పట్ల మరి మీరు కృతజ్ఞత తెలియజేసే కార్యక్రమాన్ని మీరు అవహేళన చేస్తూ మరి గవర్నర్ గారి పట్ల మీకు ఎట్లాగూ మీకు గౌరవం లేదు. ఆ రోజు గవర్నర్ గారి ప్రసంగం లేకుండా బడ్జెట్ పెట్టినటువంటి నీచ చరిత్ర మరి బీఆర్ఎస్ పార్టీది. మళ్ళీ హైకోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత మీరు గవర్నర్ ప్రసంగం పెట్టిన పెట్టడం జరిగింది. మరి ఆ రోజు మహిళా గవర్నర్ అని కూడా చూడకుండా మీరు కించపరచడం జరిగింది. మీరు గవర్నర్ వ్యవస్థ మీద గౌరవం లేదు మీకు, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద గౌరవం లేదు మీకు, ప్రజల మీద గౌరవం లేదు. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఆరు గ్యారంటీలో నైన్టీ నైన్ పర్సెంట్ చేస్తా ఉంది. ఒకటి అర మిగిలి ఉన్నా ఇవాళ మీ పాపమే అది మిగిలి ఉంది. ఇవాళ మీరు చేసిన అప్పుల కారణంగానే మరి ఇచ్చిన గ్యారంటీలు చేయలేకపోతా ఉన్నాడు మీ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో మీరు చేసినటువంటి విద్యార్థి ఫీజు రీయింబర్స్ బకాయిలు కావచ్చు, ఇలా రైతుల బకాయిలు కావచ్చు, ఒక్కొక్కటిగా సంవత్సర కాలంలోనే మరి కాంగ్రెస్ పార్టీ చేయడం జరుగుతా ఉంది. ఏకకాలంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత.